ఈ రాష్ట్రంలో బీసీలని మోసం చేసింది ఏ వన్ ఏ టూ పార్టీలు అంటే A one Congress party forty two percent reservation, A two అసలు చేయాల్సింది చేయకోకుండా నాంచకుండా పొద్దున్న లేతే విషయాన్ని నింపే బీజేపీ పార్టీ. రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాడుతున్న బీఆర్ఎస్ పార్టీ మీరు ఇస్తాన forty two percent Kamareddy declaration బాగా మాకు ఇవ్వాలి. రాష్ట్రంలో ఇవాళ పల్లెలు మొత్తం మురికి కూపం అయిపోయినాయి, పట్టణాలు ఇవాళ మురికి మురికి వాసనతో కొట్లాడుతున్నాయి. ఇవాళ పంచాయతీ ఎన్ని ఎన్నికలు పెట్టని దౌర్భాగ్య పరిస్థితితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉండు. రెండు సంవత్సరాలు ఏదో ప్రజాపాలన సంబరాలు సంబరాలుగా సన్నాసి నువ్వు అన్నట్టు ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ఎలక్షన్ ఇవ్వమని బీసీ పక్షాన్ని కొట్లాడుతున్నావు.
బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్కి బీజేపీ
ఎవడు ఇస్తా అన్నాడు, ఎవడు ఏమన్నాడు? నువ్వే ఇస్తా అన్నావు కదా, నువ్వు ఎవరిని మోసం చేసావు? నీ ఓట్ల కోసం, నీ అధికార పీఠం కోసం బీసీని బలిపలు చేసిన దద్దమ్మ. ఇవాళ రాష్ట్రంలో మాట్లాడితే రాష్ట్రంలో నిన్న నిన్న జూబ్లీ సెషన్లో ఒక బీసీ బిడ్డకి ఇచ్చినా నేను మొత్తం బీసీలు అందరూ ఉద్ధరించారని చెప్తున్నావు. నువ్వు బీసీ బిడ్డలకి ఇలే. గతంలో కోదాల పొల్లమ్మల యాదవ్ బీసీ బిడ్డ మీద నువ్వు మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య నిలబెట్టినావు. గతంలో నాగాసార్ ఎలక్షన్లో నోముల భగత్ గారి మీద నీ నీ జానారెడ్డి కొడుకుని పెట్టి పెట్టినావు. అక్కడ బీసీలకు ఆన రాలేదే, కానీ ఈయనకి రాని బీసీ వచ్చిన ఈ రాష్ట్రంలో బీసీలకి న్యాయం చేసేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. బీసీలు కడుపులో పెట్టుకునే ప్రాంతీయ పార్టీలు మాత్రమే. గతంలో ఈ ఎక్కడ కూడా ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీలు మాత్రమే రిజర్వేషన్ ఇచ్చి చట్టసభలో తెలుగుదేశం కానీ, గతంలో ఉన్న సమాజ్వాదీ పార్టీ కానీ, మన బీఆర్ఎస్ పార్టీ కానీ ఏదైనా బీసీలు న్యాయం చేసింది. కానీ ఈ దద్దమ్మలు చేరారు. ఈ ప్రాంతీయ పార్టీల వల్లనే సాధ్యమవుతుంది, బీఆర్ఎస్ పార్టీ వల్లనే బీసీలకి న్యాయం అవుతుంది.
అధికారంలో ఉన్న పార్టీలు కూడా మద్దతు పలుకుతున్నారు బీసీల బంద్కు సంబంధించి.
చాదగాని హామీలు ఇచ్చి చాదగాని పరిపాలన చేసుకుంటా ఏం మద్దతు? నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇవాళ రాష్ట్రంలో నలభై నలభై లక్షల మంది జనాభాకి ప్రాతినిధించడానికి ఒక బీసీ యాదవ బిడ్డ ఇలా మంత్రి లేడు, దాని గురించి మాట్లాడు. మంత్రి వర్గంలో ఒక యాదవ బిడ్డను పెట్టు. ఈ రాష్ట్రంలో గతంలో ఐదుగురు ఎమ్మెల్యేలు యాదవ బిడ్డలు ఉండేది, ఒక ఎమ్మెల్సీలు ఉండేది, ఒక రాజ్యసభ సభ్యుడు ఉండే, కార్పొరేషన్ చైర్మన్ ఉండేది. ఇలా ఎంతమంది ఉన్నారు? బీసీలు అనాదొక్కింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, బీసీ వ్యతిరేకి రాష్ట్ర ముఖ్యమంత్రి. దమ్ము ధైర్యం ఉంటే నిజంగా మీరు సంపూర్ణ మద్దతు
బీఆర్ఎస్ బీసీలను పదేళ్ల కాలం పాటు మోసం చేసింది.
సంపూర్ణంగా మద్దతు ఇచ్చేది ఉంటే రాష్ట్రంలో ఉన్న ఎంఏ వాళ్ళే కదా, ఎనిమిది ఎనిమిది మంది ఎంపీలు వాళ్ళు గెలిచిగా ఎనిమిది ఎనిమిది పదహారు మంది కూర్చోమని ఇందిరా పార్క్ ధర్నా ఢిల్లీలో కూర్చోమను. ఈడ వేలే ముచ్చట కాదు, ఆర్టీసీ క్యాష్లో అడ్డంగా మనకున్న నిలువు మనకున్న వచ్చే ముచ్చట కాదు. ఢిల్లీ చంద్రమందిలో కొట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా ఉంది.
వెళ్ళిపోయి వెళ్ళి ధర్నా కూడా వేసారు కదా జంతర్ మంతర్లో.
వాళ్ళ వాళ్ళ రాహుల్ గాంధీ కోసం అక్కడ బీఆర్ ఎలక్షన్ కోసం ఆయనకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చెప్పాలని ఏదో జీవో సర్క్యులేట్ చేసింది. కానీ ఈ గవర్నర్ గవర్నర్ ఎవరు ఆధీనంలో ఉంటాడు? ఈ గవర్నర్ ఎవరు ఆధీనంలో ఉంటాడు? బీజేపీ ఆధీనంలో. ఈ ముఖ్యమంత్రి ఎవరు ఆధీనంలో ఉండు? మోడీ ఆధీనంలో ఉండు. ఎందుకు ఇస్తారు బీసీలకి? బీసీల వల్ల న్యాయం అవుతుంది. ఒక బీసీ ప్రధానమంత్రి ఉంటే న్యాయం అవుతుందా? ఒక ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే న్యాయం అవుతుందా? మాకు రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ అన్న కామారెడ్డి
హైకోర్టులో కేసు వేసిన వ్యక్తి కూడా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి.
అసలు ఏపిచ్చింది వేసేది ఇదంతా మధ్యలో తేడా కావడానికి రేవంత్ రెడ్డి ఏపించిండు. బీసీలకు సరైన న్యాయం ఈ పార్టీల వల్ల కాదు. ఒకటే కోరుకుంటున్నాం, బీసీలకు నువ్వు అన్న ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వ్ ఇస్తావా? నిన్ను గోరిగట్టే పద్ధతి మేము తీసుకుంటాం. జై తెలంగాణ, జై బీసీ, జై కేసీఆర్.